వైసీపీ కీలక నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక మూడు కేసులతో ముప్పు తిప్పలు పడుతున్నారట. ఒక కేసులో కాస్తంత ఊరట చెందినప్పటికీ మరో రెండు కేసుల్లో ఆయనకి ఎదురు దెబ్బలు తగిలే. ఒకదాని తర్వాత ఒక కేసు చొప్పున మూడు కేసులకు సంబంధించి బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్తో ఆయన ఇబ్బందికర పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నారు. మంత్రిగా ఉన్న టైంలో ఆయన హవా ఎంతలా నడిచిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయ ప్రత్యర్థులకు చుక్కలు చూపించే విషయంలో ఆయన తీరే వేరన్నట్టుగా నడిచిందట. అలాంటి ఆయనపై ఇప్పుడు కనుపూరు చెరువులో మట్టిని తవ్వడం, లేఅవుట్లు నమ్మడం, గ్రావెల్ అక్రమ తవ్వకాలపై కేసు, కృష్ణపట్నం పోర్టుకు సమీపంలో అనధికారిక టోల్ గేటు ఏర్పాటు చేసి వసూలుకు పాల్పడడం, ప్రభుత్వ వ్యవస్థలకు సమాంతరంగా తనదైన వ్యవస్థతో దందా చేసినట్లు ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. మూడు కేసుల్లో ఒకదానికి బెయిల్ రాగా మిగిలిన రెండు కేసుల్లో ఒకటి కస్టడీకి, మరో కేసులో రిమాండ్కి పంపాలన్న నిర్ణయం ఇప్పుడు ఆయనకి షాక్ ఇచ్చింది. ప్రధానంగా కనుపూరు చెరువులో మట్టి తవ్వి అక్రమ లేఅవుట్లను అమ్మారన్న ఆరోపణలతో నమోదైన కేసు విషయానికి వస్తే ఆయనకు నెల్లూరు కోర్టు జూలై పదకొండు వరకు రిమాండ్ విధించింది. ఇప్పటికే నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో కనుపూరు చెరువులో మెరక పేరుతో నామమాత్రపు అనుమతులు తీసుకొని లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వి తరలించారు అనేది ఆయన మీద ఉన్న ఆరోపణలు. ఈ కేసులో ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే సర్వేపల్లి రిజర్వాయర్ గ్రావెల్ అక్రమ తవ్వకాలపై నమోదైన కేసులో తాజాగా కాకానికి బెయిల్ అయితే వచ్చింది. ఇక రెండు వేల ఇరవై రెండులో కృష్ణపట్నం పోర్టు సమీపంలో అనధికారిక టోల్గేట్ ఏర్పాటు చేసిన కేసులో రెండు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ తాజాగా ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ కేసులో ఆయన్ని ప్రశ్నించేందుకు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి జూలై ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ జరపాలి అని చెప్పి అనంతరం కోర్టుకు హాజరుపరచాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ అయినాయి. ఇక ఆయనపై నమోదైన మూడు కేసులతో చోటు చేసుకుంటున్న పరిణామాలతో ఆయన ఉక్కిరి బిక్కిరవుతున్నారట.